రాయదుర్గం పట్టణంలోని బల్లార్ రోడ్డులో ఉన్న జామియా అన్వరుల్ ఉలూమ్ మదరసాలో ఉచిత ఖత్నా నిర్వహించారు. ఆదివారం ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన ఈ కార్యక్రమంలో 142 మంది ముస్లిం బాలురకు ఖత్నా వైద్యుల సమక్షంలో సాంప్రదాయబద్ధంగా చేశారు. నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలకు వారి అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ క్యాంపు నిర్వహించామని, వారికి 12 రకాల నిత్యావసర సరుకులతో కూడిన కిట్లను కూడా అందజేశామని నిర్వాహకులు తెలియజేశారు. ప్రతి బాలుడు ఆరోగ్యంగా ఉండాలని, సమాజానికి మేలు చేయాలని సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు అంజుమన్ కమిటీ అధ్యక్షులు బ్రెడ్ శర్మాస్, కార్యదర్శి లడ్డు మహమ్మద్ షఫీ, కోశాధికారి అహ్మద్ హుస్సేన్, సహాయ కార్యదర్శి హుజేఫా తదితరులు తెలియజేశారు.
बच्चे की कोई जिम्मेदार नहीं है। इस वास्ते 2-2:30 बजे तक इधर रहो।
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.